ఫ్రెండ్స్ ఇంటికి వచ్చేసాను. ఆల్రెడీ కాసుకున్నారు మీరు.
తను మే పిచ్చ ఏంది గడ్డమా?
ఇల్లేరే
నిద్రపోతున్నారు,
నిద్రపోతున్నారా? పడుకున్నారా?
పడుకున్నారు.
అయ్యో ఇప్పుడు ఇంటికి వచ్చాను ఫ్రెండ్స్. ఒకటే ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు.
హాయ్ ఫ్రెండ్స్, ఏంది గడ్డమా? సుకుమార్ ఏంది అయిపోయాడు? బేబ సుకుమార్ కాదు అసలు.
పెద్ద టెంకాయలు, చిన్న టెంకాయలు,
నేను
గంగాభవన్ టెంకాయలు. తిన్నారా? బోధినారా?
చేతి నాకు పెట్టాను అట్లా.
ఏమ్మా తిన్నా తినలేదా?
నేను అసలు డాడీయా?
తిన్నావా?
డాడీ కాదు, బాగలేదు.
డాడీ కాకుండా ఇంకెవరు?
అది అంటున్నావు ఏందా గడ్డం అసలు? పెద్ద ముసలి మాదిరిగా అప్పుడే ముసలి అయిపోయావు.
ప్రయాణం అయితే చేసాము. ఇంటికి వచ్చాము ఇప్పుడే. నేను ఒక్కడనే, ఇద్దరు ఇక్కడ లైట్ ఫస్ట్ ఇప్పుడు వచ్చాను. ఇంకా స్నానం చేసి భోజనం చేయాలి. వీళ్ళు కాసుకున్నారు రెడీగా. చింటంకాయలు సిగ్గుపడిపోతుంది ఫ్రెండ్స్. సరే భోజనం చేస్తూ మాట్లాడుకుందాం, ఓకేనా? ఇంటికి రాగానే ఫ్రెండ్స్ చిన్న టెంకాయలు, పెద్ద టెంకాయలు, నిహారిక అందరూ నా జుట్టు పెరిగిపోయిందా తగ్గిపోయిందా, బాగుందా లేదా అని నా తలకాయ తినేస్తున్నారు ఫ్రెండ్స్.
ఇప్పుడు అసలు బాగలేవు నువ్వు. గడ్డం తీసేస్తే ఆ జుట్టు ఒకరు కటింగ్ చేసుకుంటే అప్పుడు బాగుంటావు.
మా నీళ్ళు పోయి,
అసలు కుమార్ ఉన్నట్టు లేడు.
మా నీళ్ళు పోయి, నీళ్ళు.
ఏంద్రా చిన్న టెంకాయలు ఎంతసేపు జుట్టు సవరిస్తా ఉన్నావు?
పెట్టారమ్మా అన్నం పెడతారా? ఏం కూర చెప్పు ఈరోజు?
స్పెషల్ స్పెషల్ ఏం చేసావు ఏంటి?
తిన్నానుగా,
తినేసింది.
నువ్వు తినవంటరా?
తిన్నా.
తినేసావా? Very good. ఏడున్నరకి తినేయాలి, ఎనిమిది కల్లా తినేయాలి, సరేనా?
ఇవాళ ఏం కూర అంటే
టైం అయితే ఫ్రెండ్స్ తొమ్మిది అవుతుంది.
చెప్పు, ఏం కూర?
ఏంది మసాలా ఉంది పైన అంటే, ఏ బంబోళ జంబా ఏంది గెండె బొచ్చ రాగా
దీని పేరు ఏం పేరు తనుజ? చేప పేరు వాలగా.
వాళ్ళగా.
వాలగా
వాళ్ళకి చేప వచ్చిందా?
పెద్ద చేప డాడీ, ఇదిగో ఎంత చేప.
కేజీ మళ్ళీ ఇంత చేప ఒకటి.
ఇది వాలగ చేప ఫ్రెండ్స్, దేని చేప కూడా అని అంటారు దీన్ని. ఏంటంటే డైలీ తినకూడదు. డైలీ అంటే రోజు మార్చి రోజు అయినా సరే రెండు రోజులకు ఒకసారి తినకూడదు. వారానికి లేదా పది రోజులకి పదిహేను రోజులకి ఒక్కసారి తిన్నా కూడా ఏం కాదు. కానీ
డాడీ నెలకు ఒకసారి తినడం ఇది.
అదే మేమైతే నెలకు ఒకసారి తింటున్నాము. ఎప్పుడు నాకు ఫోన్లో చెప్పారు ఒకసారి తీసుకున్నామని, మళ్ళీ ఇప్పుడు ఈరోజు ఆల్రెడీ తీసుకున్నారు. నేను వీళ్ళకి రాకుండా సర్ప్రైజ్ ఇద్దామంటే ఎక్కడ ఫోన్ల మీద ఫోన్లు, ఫోన్ల మీద ఫోన్లు, పెద్ద పెద్ద ఆఫీసర్లు కూడా రావు ఆ ఫోన్లు అట్లా చేశారు.
నువ్వు ఎనిమిదిన్నరకు వస్తావని నేను ఎనిమిదిన్నరకు వస్తావని నేను కిచెన్.
కూర్చొని ఉన్నావా? వెయిట్ చేస్తున్నావా? కింద కూర్చోరా, ఇక్కడ కూర్చో, అక్కడ అక్కడ దగ్గర కూర్చో. Very good. ఎట్లా ఉన్నారు, ఏంది విశేషాలు?
ఇట్టా ఉన్నా ఇట్టా ఉన్నా
విషయ
డాడీ డాడీ డాడీ
తగ్గిపోయారు.
ఆ బొమ్మ ఎవరిదో చెప్పు. ఫస్ట్ బొమ్మ
బొమ్మలు వేస్తున్నారా?
నేను వేసింది నేనే వేసింది.
ఓహో, ఇల్లంతా అతికిచ్చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు నెక్స్ట్ భోజన కార్యక్రమం అయిపోయిన తర్వాత అక్కడికి వెళ్దాం.
ఓకే
ఏదమ్మా ఫోన్లో నీతో పలకను, నాతో మాట్లాడబోకన్నట్టు.
ఇదేందైతే ఫోన్ చేసి మాట్లాడుతున్నావు నువ్వా? రేపు వస్తాను ఎల్లుండి వస్తాను అని చెప్తున్నావు.
మీకు సర్ప్రైజ్ ఇద్దామంటే ఎక్కడ అసలు మీరు నన్ను ఊపిరి తిప్పుకొని ఇచ్చారు అసలు.
వా
ఇంటికి సడన్గా వద్దాం అనుకుంటే నన్ను తల ప్రాణం తోకొచ్చే విధంగా ఫోన్లు చేసి చేసి నా పక్కన ట్రైన్లో కూడా అన్న ఆ ఫోన్ ఎత్తన్నా అంటున్నారు వాళ్ళు. ట్రైన్లో ఏందన్న ఫోన్ అటు మోగుతుందా అంటున్నారు.
నేనేమనుకున్నాను తెలుసా, ఫోన్ ఎత్తపోతే ఇంటికి వచ్చిన తర్వాత అదిగో ఆ స్తంభాన్ని కట్టేసి ఆ కింద నిప్పులు పెట్టి మరీ కొడదాము అనుకున్నా అసలు.
చింటంకాయలు నైట్ పూట బిస్కెట్లు తిన్నాం.
నీకే నీకే
నీకే తనుజ నీ నీకు
ఎవరికి ఏంది ఇద్దరు ఇస్తున్నారా నాకు?
కాదే ఇస్తుంది, నేను ఇస్తాను.
చైతన్యం గిఫ్ట్ ఇస్తుంది ఫ్రెండ్స్. ఓ my dear చింటంకాయలు, thank you so much మా.
దాంట్లో రెండు ఉంటాయి, మొత్తం నీకే.
మొత్తం నాకేనా?
అది తనుజ కొనుక్కుంది, అది తినేసింది.
నువ్వు ఎత్తిపెట్టావు నా కోసమా? చూడండి ఫ్రెండ్స్, మా చైతన్యం కోసమైనా ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
నేను కూడా ఒకటి కొని పెట్టాను నీకు, బ్రష్ ఒకటి, నాలుగు దెబ్బ ఒకటి.
అరే
టంగ్ క్లీన్ రా. చూడండి పెద్ద పెద్ద వస్తువులు.
వా పెద్ద వస్తువులు అవసరం లేదు, చిన్న వస్తువులైనా హ్యాపీ చాలు, సంతోషం చాలు.
ఏ తమాషాగలేరా ఇదిగా. ఓకే నాన్న ఎత్తు, మళ్ళీ తింటా సరేనా?
మళ్ళీ తింటాడు అట్లే.
భోంచేయని.
నువ్వు తినేసేయి నువ్వు తినేసేయి.
నువ్వు తిన్నావుగా, భోంచేసావా నువ్వు?
తిన్నా తిన్నా తెల్ల
నేను తినవచ్చు కదరా, టైం తొమ్మిది అవుతుంది. నేను అరగ తినలే అసలు.
తినలేదు.
అమ్మ ఇట్లా
ఎందుకు నాకు?
మామిడికాయలు వేసింది దీంట్లో.
డాడీ, అమ్మ ఇట్లా కడుపును పట్టుకొని అమ్మ ఇట్లా కట్టు పెట్టుకొని తిరుగుతా ఉంది,
డాడీ దీంట్లో
ఎందుకు కడుపు నొప్పా?
నొప్పడుతుందని.
ఆకలే.
అదే
పిల్ల అన్ని అబద్ధాలు చెప్పింది. డాడీ భయపెట్టేదానికి భయపెట్టకూడదట.
బద్దాలు చెప్పండి. కూర కొద్దిగానే
ఆహా, స్మెల్ అయితే ఎదిరిపోతుంది ఫ్రెండ్స్. వాలగ చేపల పులుసు ఈరోజు మా ఇంట్లో.
మామిడికి వేసింది ఇంట్లో అమ్మ.
మామిడికాయ వేసిందా? ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది.
మామిడికాయ కావాలి నీకు? తీయమంటావా?
ఆహా, వద్దులే, దెబ్బ ఒకటి వచ్చింది దెబ్బ.
తిను.
నువ్వు కూడా వేసుకో.
వేసుకుంటా, తిను. పాపకి
పాప కూడా. నువ్వు తిన్నావు కదరా?
నువ్వు తినేదిరా చెప్పు.
ఇప్పుడే వచ్చాడు.
అన్నం కరిగి
రే రాము, కూర్చో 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 కూర్చో. లేట్ ఇటు
వెళ్ళిపోయి వెళ్ళిపోయి.
అత్ర అత్ర అట్రా అట్రా అట్రా.
మరి సంతోషం చూడు.
కూర్చో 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 కూర్చో.
ఏడపోయావని
సరే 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 ఒరే
సంతోషం, ఏడపోయావు ఏడపోయావు అడుగుతుంది అదిగో.
దా అట్రా అట్రా కూర్చో కూర్చో. బోధన్నావా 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 బోధన్నావా? I love you, I love you, I love you. అరే రైట్ రా దా I love you. అరే సరే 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 కూర్చో కూర్చో. Okay okay okay. A
నీ పైన చూసింది చూడు.
Cool cool cool. జ్వరం జ్వరం వచ్చేసింది వీడికి. ఏ ఏ ఏ తిన్నావా తిన్నావా రేయ్ తిన్నావా తిన్నావా?
అరిగింది అరిగింది.
చూడట రేయ్,
రాము తల్లి అను.
I love you చెప్పు. I love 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 you I love.
చెక్కలకి వెళ్ళని పెట్టి డాడీ.
Okay okay. వేసే అన్నం వేసేడికి
పెరుగన్నం.
వస్తున్నా ఉండు, నీ కాడికి వస్తా ఉండరా, ఓకేనా?
ముళ్ళు ఉంటాయి.
లేవు ముళ్ళు.
ఇంకోటి దీంట్లో తినేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి ఫ్రెండ్స్, ముళ్ళు ఉంటాయి.
డాడీ డాడీ ముళ్ళు లేవు.
నడుములు ఒకటే. ఈ రెక్కలు కొన్ని చూసావా? రెక్కలు కొన్ని ముళ్ళు అంతే.
రెక్కల ముళ్ళు. నేను తినే ముళ్ళుకి అసలు ముళ్ళే లేదు.
చిన్న టెంకాయలు
చిన్న టెంకాయలకి నేను పెట్టా ముళ్ళు తీసి, మరి ఎంత ముళ్ళులో.
మళ్ళీ ఫ్రెండ్స్ రెండు నెలల తర్వాత మళ్ళీ ఇంటి ఫుడ్ తింటున్నాను. తిను,
నువ్వు తిన్నా?
తింటున్నా, తినరా తిను.
మా ఫ్రెండ్ బ్యాస్లైట్ ఇచ్చింది.
మీ ఫ్రెండా? Very good. భయంకరమైన అబ్బా.
అక్కడ హైదరాబాద్లో హైదరాబాద్లో
ఉప్పు లేదు,
ఉప్పు సరిపోదు నీకు?
అవును లేదు,
కొద్ది సాల్ట్
మసాలా డబ్బా పెట్టిద్రమ్మా తొందరగా. పోరా తల్లి. ఏంది ఉప్పు బాగా తిన్నావా ఏంది?
లేదు,
కాదు నిజంగా లేదు మా.
కొద్దిగా సాల్ట్ నాకు అయిపోయినాయి.
నేను కూడా వేసుకుంటా. వేసేది పై పైన
వస్తుంది. చాలు చాలు చాలు.
చాలా వేసేదా తీసురా.
చేపలు చో
కూర అయితే ఎదిరిపోయింది ఫ్రెండ్స్, టేస్ట్
కార కారం
చూసారా
చేతి నా మెండు మెండుగా తగ్గింది. చెప్పలే అసలు ఉప్పు భలే ఉంది సరిపోయిందని చెప్పింది. పురుగు పురుగు కలిపా.
సరిపోయిందిరా? తింటావా మళ్ళీ?
మాకు తింటావా? తింటున్నావా?
హైదరాబాద్లో కూడా వేడిగా ఉంది ఫ్రెండ్స్, మామూలు వేడి కాదు. ఇక్కడ ఇంకొకరు ఎక్కువ ఉంది ఏమో మరి.
ఇప్పుడు
ఇక్కడ చెమటలు బాగా బాగా పోయే పోయేస్తున్నాయి నాకు.
ఇప్పుడు ఒకరు పర్వాలేదు, మేము మిద్ది మీద కొనుక్కున్నాం. అంతకుముందు సెగ ఫ్యాన్ ఫ్యాన్ తిరుగుతానే కూడా చెమట కారిపోతానే ఉంటుంది.
ఇప్పుడు ఇక్కడేమో మబ్బులేస్తుంది.
ఉరుములు కూడా వస్తున్నాయి.
మెరుపులు ఇప్పుడు సరిపోయింది ఉప్పు.
నేను బొట్టు చూడండి, పెద్ద పెట్టుకుని.
చేపకు ముళ్ళు ఉన్నాయా?
ఇంటి ఫుడ్ ఇంటి ఇంటి ఫుడ్ అసలు.
అందులో నిహారిక నిహారిక చేతి ఫుడ్ అనమాట.
చేతి నిహారిక చేతి వంట తినక రెండు నెలలు అయింది.
నువ్వు కూడా పెద్దలా వచ్చేసావా చెప్పు. ఏదైనా ఇలా వచ్చాడు డాడీ ఏమన్నా
అడగ.
తింటున్నా తింటున్నా అంటాడు, ఏమి తినడు.
నచ్చకుండా ఏంది నా ఫ్రెండ్స్ అక్కడ.
ఇంకా మమ్మల్ని ఫోన్లో తినండి బాగా తినండి అంటాడు. మేము కూడా ఏం తింటాం? అన్నం తిన్న అన్నం కాడికి వచ్చినప్పుడల్లా నలుగురు ఒక్కసారి కూర్చొని తింటాం కదా, తినబుద్ధి కాదు.
ఓకే ఫ్రెండ్స్, ముందైతే ఒక పట్టు పట్టేస్తాము, మీరు కూడా తినేసి తొందరగా. ఇక నుంచి మళ్ళీ happy family Niharika village home entertainments vlogs వచ్చేస్తూ ఉంటాయి. షార్ట్స్ కూడా కామెడీ సాంగ్స్, మీకు ఎంటర్టైన్మెంట్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా వస్తూ ఉంటాయి. మీ ఆదరణ, అభిమానం, ప్రేమ మా మీద ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇప్పుడైతే భోజనం చేసిన తర్వాత మళ్ళీ ఒక కొన్ని కొన్ని లేదు నాకు గిఫ్ట్లని కొన్ని టెస్టులు పెడతారంట, అవన్నీ చూసేద్దాం. ఓకేనా? ముందైతే భోజనం చేసేద్దాం.